బాహ్య ప్రపంచం నుంచి వచ్చే ప్రాపంచిక సమాచారం చిత్రపటంలో చూపించిన డిలో చేరుతుంది. దానిని ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ చదవడమే ఆ విషయాన్ని అది గ్రహించడం, ఆ విషయాన్ని విశ్లేషించడమే ఆలోచించడం. ఆ విశ్లేషణ తర్వాత చిట్ట చివరిగా ప్రాపంచిక ఆత్మ తీసుకునే నిర్ణయమే కోరిక లేదా సూచన. ఆ సూచన లేదా కోరిక కూడా డిలోని రాయబడుతుంది. అంటే మనిషికి అనేక రకమైన అనేకమైన కోరికలు లేదా భావాలు ఉన్నాయి. భావం కూడా సమాచారాన్ని విశ్లేషించగా ఏర్పడే ఒక నిర్ణయం లేదా సూచన. అంటే బాహ్య ప్రపంచం నుండి వచ్చే సమాచారం మరియు మనిషి తీసుకునే నిర్ణయం లేదా కోరిక, ఈ రెండు కూడా డిలోని రాయబడతాయి. వాటికే కొన్ని పేర్లు కూడా ఉన్నాయి. డబ్బు కావాలనే కోరిక పేరు లక్ష్మి అని, చదువు కావాలనే కోరిక పేరు సరస్వతి అని, చేయబోయే పనులకు ఎటువంటి విఘ్నాలు రాకూడదు అనే కోరిక పేరు వినాయకుడు అని పెట్టుకున్నారు. వాటన్నిటికీ ఒక ఆకారం కూడా ఇచ్చుకున్నారు. ఎవరు? మన పూర్వీకులు. మంచి కోరికలైన వాటిని దేవతలని మరియు చెడు కోరికలను రాక్షసులు అన్నారు. పరమాత్మ నుండి వచ్చిన ఆత్మ కూడా దేవుడే కాబట్టి ఆత్మ తన అనుభవాలచే సృష్టించబడిన మనసులోని కోరికలు మంచివైతే దేవతలు, చెడ్డవైతే రాక్షసులు అన్నారు. అవన్నీ అంటే ఆ ఆకారాలన్నీ మనం సృష్టించుకున్నవే. అలా ఎందుకు సృష్టించారు అంటే, మనం ఇంగ్లీష్ భాషలోని కంటికి కనపడని ఒక శబ్ అనేకమైన శబ్దాలకు ఆకారాలు ఇచ్చుకున్నాం కదా. ఉదాహరణకు ఏ అనే శబ్దానికి ఏ అనే అక్షర ఆకారం ఇచ్చాం. ఎందుకంటే అది అందరూ గుర్తుపట్టడానికి మరియు రాసుకోవడానికి. అలాగే మిగతా ఇరవై ఐదు శబ్దాలకు కూడా వేర్వేరు అక్షర ఆకారాలు ఉన్నాయి. అలాగే తెలుగు శబ్దాలకు కూడా అక్షర ఆకారాలు ఇచ్చుకున్నాం. కనపడని ఇంట్లోని విద్యుత్ శక్తికి ఒక సింబల్ అంటే ఒక గుర్తు అంటే ఒక ఆకారం ఇచ్చారు. అలాగే బ్యాటరీలోని విద్యుత్ శక్తికి మరొక ఆకారం ఇచ్చారు. ఇదంతా ఎందుకంటే వాటిని గుర్తుపట్టడానికి మరియు ధ్యాస పెట్టి మర్చిపోకుండా వాటిని మనసులో నిలుపుకోవడానికి. అలాగే ద్వితీయ మనసులోని కోరికలు తీరే వరకు వాటిపై ధ్యాస కుదరడానికి ఆ కోరికలకు కూడా రూపాన్ని ఇచ్చుకున్నాం. మనకున్న ఐదు జ్ఞానేంద్రియాలతో బాహ్య ప్రపంచాన్ని, పదార్థాన్ని గుర్తించడానికి అలవాటు పడిపోయాం కాబట్టి శక్తిని మరియు శక్తి రూపంలో ఉన్న మనసులోని కోరికలను గుర్తించలేం, నిరాకార స్వరూపాన్ని ధ్యానించలేం. కాబట్టి ఒక ఆకారాన్ని ఏర్పాటు చేసుకోవలసి వచ్చింది. విశ్వశక్తి మరియు విశ్వశక్తి వల్ల జన్మించిన అన్ని శక్తులు. నేను అంటే ఆత్మ కూడా నిరాకార స్వరూపమే. మనసులోని కోరిక మీద తీవ్ర ధ్యాస పెడితే ఆ కోరికను లేదా దానికి ఇచ్చుకున్న రూపాన్ని పూజించినట్లు. అంటే ధ్యాస పెట్టడమే పూజ. మనసా వాచ కర్మణ ఆ కోరిక మీద తీవ్ర ధ్యాస పెట్టడమే ఆ కోరికకు చేసే అసలైన పూజ. అంటే తీవ్రంగా కోరుకోవడమే పూజ. ఆ కోరికకు ఒక రూపం ఇచ్చుకొని దానిపై దీ తీవ్రంగా ధ్యాస పెడితే అది అతని దీక్షకు సంకేతంగా, శాశ్వత జ్ఞాపకంగా అతనిలో ఉండిపోతుంది. నేను ఈరోజు చేసే పనికి విఘ్నాలు రాకూడదని కోరుకున్నాను అంటే వినాయకుడిని పూజించాను. తర్వాత నేను చేయవలసింది ఏమిటి అంటే, నేను చేయబోయే పని ఎలాంటిది, దాని ఫలితాలు ఎలా ఉంటాయి, దానిని సమాజం ఒప్పుకుంటుందా, ఆ పని సక్రమంగా జరిగేందుకు నేను పరిశీలించవలసిన అంశాలు ఏమిటి, నాలో ఉండవలసిన లక్షణాలు ఏమిటి, నా బలం మరియు బలహీనతలు ఏమిటి, అది గెలవడానికి నాకున్న అవకాశాలు అవరోధాలు ఏమిటి, ఇవన్నీ బుద్ధితో విశ్లేషించి ప్రణాళిక రచించాలి. తర్వాత ఆ ప్రణాళికను ఆచరించాలి. అంటే కోరుకోగానే తర్వాత పూజ చేయగానే అంతటితో అన్నీ అయిపోలేదు. ఉదాహరణకు ఆత్మ విఘ్నాలు రాకూడదు అనే కోరిక మీద ధ్యాస పెట్టి అందుకు కావలసినవన్నీ సిద్ధం చేసి వాటిని ఆచరించడం వల్ల విజయం చేకూరుతుంది. అంతేకాని వినాయకుడు అనే బయట విగ్రహంగా కనపడే దేవుడు ఏమీ ఇవ్వడు. మీ సాధనకు ప్రకృతి సహకారం కలిస్తేనే ఫలితం వస్తుంది. ప్రాపంచిక ఆత్మ ప్లస్ దాని యొక్క ధ్యాస ప్లస్ డిలోని కోరిక ప్లస్ కార్య సమాచార సేకరణ ప్లస్ మనలో ఉండే విచక్షణ ప్లస్ విశ్లేషణ ప్లస్ ఆచరణ, ఇవన్నీ కలిస్తేనే విజయం. ఇదే విజయ సూత్రం. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.